అయ్యప్ప స్వాముల వారి యొక్క సంకీర్తన. అయ్యా దర్శనం స్వామి అయ్యా దర్శనం, బంగారు కొండపైన అయ్యా దర్శనం, రాయి రప్పల్లో అడవి ముళ్ళ బాటల్లో అలసి ఉల్లాసంగా నీకై మేము వచ్చినామయ్యా స్వామి శరణమయ్యప్ప శరణం శరణం అయ్యప్ప అంటూ. అయితే ఈ యొక్క రాగాన్ని నటభైరవి జన్యంతో చేసి ఇక్కడ ఒక స్వరాన్ని మార్పు అనేది చేశారు. ఆ స్వరం మార్పు ఏంటనేది నేను మీకు వివరంగా చెప్తా ఉంటాను. మొదటగా నేను తీసుకున్నటువంటి ఈ యొక్క శృతి ఒకటి శృతి. స రి గ స రి గ మ మ ప ద ని సా సా ని ద ప మ గ రి స సా ని ద ప మ గ రి స. అయితే మార్పు ఒకటి అనేది చెప్తానన్నాను కదా, సరిగమ పదని స సనిదప మగ రి స, ఓకే. కానీ చిన్న మార్పు ఒకటి చెప్తాను. స స రి గ స రి గ స గ, ఇదే మార్పు. స రి గ స గ రి స ని స, ఇదే మార్పు అన్నమాట. ఈ యొక్క మార్పు అన్యస్వరాన్ని వేసిన చిన్న అది మార్పుని గమనించండి. అయ్యా దర్శనం స్వామి అయ్యా దర్శనం, బంగారు కొండ పైన అయ్యా దర్శనం, బంగారు కొండ పైన అయ్యా దర్శనం, అయ్యా దర్శనం స్వామి అయ్యా దర్శనం, బంగారు కొండ పైన అయ్యా దర్శనం రాయి రప్పల్లో అడవి ముళ్ళ బాటల్లో అలసి ఉల్లాసంగా మీకై మేము వచ్చినామయ్యా. ఇందాక మీకు చూపిస్తా అన్న తేడా ఇదే. అలసి ఉల్లాసంగా అలసి ఉల్లాసంగా నీకై మేము వచ్చినామయ్యా. అంటే ఇక్కడ మార్పు ఏంటంటే స గ గ స మ గ మ రి గ రి గ గ స స మ గ మ రే గ గ స అనేటువంటి మార్పు గమనించాలి. అయ్యా దర్శనం స్వామి అయ్యా దర్శనం బంగారు కొండ పైన అయ్యా దర్శనం రాయి రప్పల్లో అడవి ముళ్ళ బాటల్లో అలసి ఉల్లాసంగా నీకై మేము వచ్చినామయ్యా. చూసారా మార్పు? అలసి ఉల్లాసంగా నీకై మేము వచ్చినామయ్యా. స్వామి శరణమయ్యప్ప శరణం శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప శరణం శరణమయ్యప్ప. ఈ యొక్క చిన్న మార్పుని చేసుకుంటే కనుక మనకు పాట చాలా చక్కగా ఈజీగా వస్తుంది. దివ్యమైన నీ వ్రతంతో మాలను వేసి మొక్కుబడి మూటనెత్తి వస్తున్నామయ్యా. పంబలో స్నానం చేసి పాపాలు వదలి సేవలు చేస్తూ పాటలు పాడి వస్తున్నామయ్యా.
ఎక్కుట కష్టము కొండ ఎక్కుట కష్టము, నీ చేయి చాచి కరిమల నీలిమల ఎక్కించరయ్యా. నీ చేయి చాచి, నీ చేయి చాచి కరిమల నీలిమల ఎక్కించలయ్యా. ఇది పాట. తర్వాత చరణం చూస్తే, నీ సోపానాలెక్కి వచ్చి మొక్కేమయ్యప్ప, నీ సోపానాలెక్కి మొక్కి వచ్చేమయ్యప్ప, మొదటి మెట్టు నా కొబ్బరికాయ కొట్టినామయ్యా, 18 మెట్లు కంటికి హత్తుకొని సన్నిధానంలో నీకే నిన్ను పిలిచామయ్యప్ప, దోషం పోగొట్టి స్వామి మోక్షము నీయవయ్యా. స్వామి కన్నుల వెన్నెల జల్లులతో కావగరవయ్యా, స్వామి కన్నుల వెన్నెల జల్లులతో కానగరవయ్యా. ఈ విధంగా ఈ యొక్క సంకీర్తన చెప్పుకోవచ్చు. ఈ యొక్క సంకీర్తన మీకు ఎవరికైనా దీనిలో ఏమైనా సలహా సంప్రదింపులు ఉంటే కనుక ఈ యొక్క పాట కింద కామెంట్ రూపంలో చేస్తే మరొకసారి మీకు అనుకున్నటువంటి రాగంలో నేను అందించే ప్రయత్నం చేస్తాను. ఆ తర్వాత ఈ యొక్క పాటను మీకు అనుకూలమైనటువంటి శృతిలో కానీ మీకు అనుకూలమైనటువంటి రాగంలో కానీ ఏర్పాటు చేసుకుని చక్కగా పాడుకోవాలి. చరణాన్ని మళ్ళీ పల్లవిని ఒకసారి మళ్ళీ చూద్దాము. అయ్యా దర్శనం స్వామి అయ్యా దర్శనం, బంగారు కొండ పైన అయ్యా దర్శనం, రాయి రప్పల్లో అడవి ముళ్ళ బాటల్లో అలసి ఉల్లాసంగా నీకై మేము వచ్చినామయ్యా.
స్వామి శరణమయ్యప్ప శరణం శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప శరణం శరణమయ్యప్ప. ఇది ఈ యొక్క పాటని చక్కగా పాడుకోండి. మీకు ఎవరికైనా సరే ఈ పాటని షేర్ చేయాలనుకుంటే ఇదే రాగంలో చక్కగా పాడుకుంటాకి షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళైతే, కొత్త వాళ్ళైతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి.